హాయ్ ఫ్రెండ్స్, నా పేరు కృష్ణ ప్రసాద్, welcome Pamujulas Vlogs. ఈరోజు మనం నెల్లూరు పెన్నానది నిర్వహించు గొబ్బెమ్మల మహోత్సవానికి వచ్చాం ఫ్రెండ్స్. చూడండి, శ్రీ రంగనాథ స్వామి, తలపగిరి రంగనాథ స్వామి అండి. ఇది నెల్లూరులో చాలా ప్రసిద్ధ ప్రతిష్టాత్మకమైన దేవస్థానం ఫ్రెండ్స్. ఇది చూడడానికి దేశం నలువైపుల నుంచి వస్తుంటారు రంగనాథ స్వామి టెంపుల్ చూడడానికి. ఇక్కడ ప్రతి సంవత్సరం అండ జాతర కూడా నిర్వహిస్తారు ఫ్రెండ్స్. రథోత్సవం. శ్రీ వేణుగోపాల స్వామి అండి. ఇది చాలా పురాతనమైన దేవస్థానం ఫ్రెండ్స్. నెల్లూరులో ఉన్నది శ్రీ వేణుగోపాల స్వామి దేవస్థానం. శ్రీ జొన్నవాడ కామాక్షి దేవి దేవస్థానం ఫ్రెండ్స్. ఇది జొన్నవాడలో ఉంటుంది. ఇది కూడా చాలా ప్రసిద్ధాత్మక పురాతన దేవస్థానం ఫ్రెండ్స్. శ్రీ వేదగిరి లక్ష్మీ నరసింహస్వామి ఎంతో ప్రసిద్ధాత్మక దేవస్థానం ఫ్రెండ్స్. శ్రీ వెంకటేశ్వర స్వామి, ఇలా దేవస్థానాలు చాలా ఉన్నాయి ఫ్రెండ్స్ నెల్లూరులో. అవన్నీ మీకు వాళ్ళు కమిటీ వారు ఏర్పాటు చేసి ఉన్నారు విగ్రహాలు. శ్రీ ఇరుకాల పరమేశ్వరి దేవి, నెల్లూరు గ్రామ దేవత ఫ్రెండ్స్. శ్రీ ఇరుకాల పరమేశ్వరి దేవి. శ్రీ శ్రీదేవి భూదేవి సమేత కల్ వెంకటేశ్వర స్వామి ఫ్రెండ్స్. శ్రీ మూలస్థానేశ్వర స్వామి ఫ్రెండ్స్. శ్రీ రాజరాజేశ్వరి దేవి ఫ్రెండ్స్. ఇవన్నీ ఎక్కడ ఉన్నాయని మీకు తెలియట్లేదు కదా ఫ్రెండ్స్. ఇది నెల్లూరు పెన్నా నదిలో నిర్వహించిన కార్యక్రమం ఫ్రెండ్స్. ఇక్కడ నెల్లూరు పెన్నా నదిలో ఇలాంటి విగ్రహాలు ఏర్పాటు చేసి, అమ్మవారి స్వామివారి విగ్రహాలు ఏర్పాటు చేసి ఇక్కడ భక్తులు ఉభయకర్తలు వ్యవహరించి ఒక్కొక్క విగ్రహం దగ్గర ఒక్కొక్కరు ఉండి ఏర్పాట్లు నిర్వహిస్తారు ఫ్రెండ్స్. ఇది ఎంతో ఒక కమిటీగా ఏర్పాటు చేసుకుని నిర్వహిస్తారు. ఇక్కడ చూడడానికి జిల్లా నలువైపుల నుంచి అక్కడ పక్క పక్క జిల్లాల నుంచి కూడా వచ్చి జనాభా చూస్తారు ఫ్రెండ్స్. చూడండి క్యూ లైన్లో ఎంతమంది వెయిట్ చేస్తున్నారు దర్శనం కోసం. నేను కూడా దర్శనం కోసం వెళ్తున్నాను ఫ్రెండ్స్. ఇలాంటి కార్యక్రమం దేశంలో ఎక్కడ నిర్వహించారు ఫ్రెండ్స్, నెల్లూరులో మాత్రమే జరుగుతుంది. ఇది సంక్రాంతి పండుగ తర్వాత ఈ గొబ్బెమ్మల మహోత్సవం. గొబ్బెమ్మల మహోత్సవం అంటే ఫ్రెండ్స్, నా వెనక కూడా చూపిస్తాను చూడండి స్వామివారి అమ్మవార్లని. గొబ్బెమ్మల మహోత్సవం అంటే సంక్రాంతికి గొబ్బెమ్మలు మన ఇంట్లో పెట్టుకుంటాము. ఆ గొబ్బెమ్మలన్నీ తీసుకుని వచ్చి ఇక్కడ పెన్నానదిలో నిమజ్జనం చేస్తారు ఫ్రెండ్స్. దాన్ని గొబ్బెమ్మల మహోత్సవం అంటారు. ఇది ఎంతో ప్రసిద్ధాత్మకంగా సంక్రాంతి పండుగ తర్వాత చేసుకుంటారు ఇక్కడ భక్తులు. దీనికి గవర్నమెంట్ వారు ఎన్నో రకాల ఏర్పాట్లు చేసి ఉన్నారు ఫ్రెండ్స్. గవర్నమెంట్ వారు, మున్సిపాలిటీ వారు, కార్పొరేషన్ వారు, రాజకీయ నాయకులు, కలెక్టర్ వాళ్ళందరూ కలిసి ఎంతో జాగ్రత్తగా అన్ని ఏర్పాట్లు చేసి ఉన్నారు ఫ్రెండ్స్. ఇది చూడడానికి ఎటు చూసినా కూడా జనాభా ఫ్రెండ్స్. రాత్రి పది గంటలు అవుతుంది, అయినా కూడా జనాభా ఎక్కడ తగ్గట్లేదు, ఇంకా పెరుగుతున్నారు ఫ్రెండ్స్. ఈ కార్యక్రమం నెరవేర్చడానికి ఇది సాయంత్రం నుంచి జరుగుతుంది ఫ్రెండ్స్. మనం లైటింగ్లో తీస్తే బాగుండదు, కొద్దిగా లేట్గా తీస్తున్నాం ఫ్రెండ్స్. సాయంత్రం నాలుగు గంటల నుంచి ఈ కార్యక్రమం జరుగుతుంది, అర్ధరాత్రి వరకు జరుగుతుంది ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని వీడియోలు మేము ఇంకా తయారు చేస్తాం ఫ్రెండ్స్. మీరు మా వీడియోలు చూసి లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ అన్నీ చేయండి ఫ్రెండ్స్. మీకు ఏదైనా వీడియోలో నచ్చకపోతే మీరు చెప్తే మేము దాన్ని మార్చుకుంటాం ఫ్రెండ్స్. శ్రీ విఘ్నేశ్వర స్వామి ఫ్రెండ్స్, ఇది నెల్లూరు టౌన్ హాల్ దగ్గర ఏర్పాటు చేసి ఉన్న పెట్రోల్లో నుంచి తీసుకొచ్చారండి. అదే రూపంలో భక్తులు వచ్చిన భక్తులకి అన్నప్రసాద వితరణ జరుగుతుంది ఫ్రెండ్స్. మూడు రకాలుగా అన్నప్రసాద వితరణ చేస్తున్నారు. భక్తులకు ఎంతో సహాయం చేస్తున్నారండి అన్నప్రసాద వితరణ చేసి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, భక్తులు ఎటు చూసినా కూడా జనాభా ఉన్నారండి. పెన్నా అనేది చాలా పెద్ద నది ఫ్రెండ్స్. ఈ పెద్ద నదిలో ఇంత జనాభా ఉన్నారు. ఇక్కడ చిన్న చిన్న పిల్లలు ఆడుకోవడానికి ఆట వస్తువులు లాగా ఏర్పాటు చేసి ఉన్నారు కొన్ని ఐటమ్స్, వాటిలో ఆడుకోవచ్చు అని. ఇక్కడ ఇవే కాకుండా డిస్ప్లే బోర్డ్స్ ఏర్పాటు చేసి ఉన్నారండి. అంటే ఇక్కడ ఒక స్టేజ్ ఏర్పాటు చేసి దాని మీద ప్రోగ్రామ్స్ జరుగుతున్నాయండి. ఆ ప్రోగ్రామ్స్ జబర్దస్త్ యాక్టర్స్తో కామెడీ ప్రోగ్రామ్స్, తర్వాత ఆర్కెస్ట్రా వాళ్ళ చేత పాటలు, సింగర్స్ చేత పాటలు పాడించి, దాని తర్వాత డ్యాన్స్ ప్రోగ్రామ్స్ కూడా ఉన్నాయండి. కూచిపూడి, భరతనాట్యం అలా మొదలైంది. చూడండి, మీకు స్క్రీన్ చూపిస్తున్నాను. ఇలా స్క్రీన్లో కూడా అక్కడక్కడ ఏర్పాటు చేసే ఉన్నారండి పెన్నానదిలో. ఆ స్క్రీన్ దగ్గర కూడా వచ్చి చూడొచ్చండి. ఇక్కడ చూడండి, రింగ్ ఆట ఆడుతున్నారండి. అంటే చిన్న చిన్న వస్తువులన్నీ అక్కడ పెట్టి రింగ్ వేస్తే రింగ్లో ఏ వస్తువుకి రింగ్ పడుతుందో ఆ వస్తువు మనకి ఇస్తారండి. ఇది ఆడడానికి భక్తులు చాలా సంతోషంతో ఉత్సాహంగా ఈ ఆట ఆడుతున్నారని చూడండి ఫ్రెండ్స్. సరదా కోసం ఆడుకునే ఆటలే ఫ్రెండ్స్ ఇవి. ఇది ఇలాంటి జాతర టైంలో మాత్రమే నిర్వహిస్తారు ఫ్రెండ్స్. చూడండి, చిన్నపిల్లలు ఆడుతున్నారు. స్టేజీ దగ్గరకు వచ్చాం ఫ్రెండ్స్. స్టేజీ దగ్గర జనాభా చాలా మంది ఉన్నారు. అందువల్ల మీకు వీడియో తీయడానికి చాలా ఇబ్బంది అయింది. కొద్దిగా సెటిల్ అయిన తర్వాత మీకు వీడియో బాగా చూస్తుంది ఫ్రెండ్స్. జబ్ స్టేజ్ పైన జబర్దస్త్ యాక్టర్స్ ఉన్నారండి. కామెడీ ప్రోగ్రామ్ ఇప్పుడే అయిపోయింది. ఇప్పుడు పాట పాడుతున్నారు ఫ్రెండ్స్. వీళ్ళంతా జబర్దస్త్ యాక్టర్స్ ఫ్రెండ్స్, హైదరాబాద్ నుంచి వచ్చారు. తర్వాత సింగర్స్ కూడా హైదరాబాద్ నుంచి వచ్చారండి. ఇది ఎస్ఆర్ ఈవెంట్స్ వారు నిర్వహిస్తున్న కార్యక్రమం ఫ్రెండ్స్. ఎస్ఆర్ ఈవెంట్స్ ఈ చుట్టుపక్కల ఏ ప్రోగ్రాం జరిగినా కూడా వాళ్ళే నిర్వహిస్తారండి. ఒక పక్కన మంత్రి గారు శ్రీ నారాయణ గారు, ఒక పక్కన ఎమ్మెల్యే గారు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఉన్నారండి డిస్ప్లే బోర్డులో.
రాజకీయ నాయకులు, అధికారులు, గవర్నమెంట్ వారు, మున్సిపాలిటీ వారు అందరూ కలిసికట్టుగా నిర్వహించే ప్రోగ్రాం ఫ్రెండ్స్ ఇది. ఈ ప్రోగ్రాం చాలా ప్రతిష్టాత్మకంగా ప్రతి సంవత్సరం నిర్వహిస్తారు ఫ్రెండ్స్ గవర్నమెంట్ వారు. సింగర్స్ పాట పాడుతున్నారు ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోలు మరిన్ని తయారు చేస్తాం friends. Please like, share, subscribe friends. ఇది నెల్లూరులో రాష్ట్ర స్థాయిలో నిర్వహించే గొబ్బెమ్మల మహోత్సవం ఫ్రెండ్స్. చూడండి, మీకు ఆ స్టేజీని లాంగ్ వ్యూలో చూపిస్తున్న స్టేజీకి ఎలా డెకరేట్ చేసి ఉన్నారనేది. ఇక్కడ పైన ఏర్పాటు చేసిన కట్అవుట్స్ ఫ్రెండ్స్. ఈ జిల్లాలో ఉండే ముఖ్యమైన దేవస్థానం యొక్క కట్అవుట్ ఫ్రెండ్స్ ఇవి. ఇది చాలా ప్రముఖమైన ప్రాముఖ్యమైన దేవస్థానం ఫ్రెండ్స్. ఎటు చూసిన జనాభా, పిల్లలు ఆడుకోవడానికి టిక్లీలు, చిలకలు, అలా రకరకాల బొమ్మ ఆట వస్తువులు, బొమ్మలు అన్నీ అమ్ముతున్నారు ఫ్రెండ్స్. మనకు కావాలంటే తీసుకోవచ్చు. చూడండి, లైటింగ్ స్టేజ్ మీద లైటింగ్ బాక్స్ ఎంత దూరం వస్తున్నదో. ఎటు చూసిన జనాభా. స్టేజ్ దగ్గరికి వెళ్ళాలని చూడ అవసరం లేదు. ఇక్కడ టెంట్స్ ఏర్పాటు చేసి ఉన్నారు ఫ్రెండ్స్. టెంట్స్ లో అన్ని రకాల సౌకర్యాలు ఇస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.